Charlie Charlie నువ్వు అమ్మాయివా? పన్నెండు పది అవుతుంది. సో మనమైతే పిలుద్దాం ఇప్పుడు. ఓకే, ఎవరు భయపడకండి. ఓకే, చేతులు అయితే వస్తుంది వద్దు. Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
నేను వెళ్ళిపోతాను.
వద్దొద్దు, వెళ్ళకూడదు అసలు. మనం అసలు చేతులు వదలకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళ అది చార్లీ వెళ్ళమనే దాకా వెళ్ళకూడదు.
Charlie Charlie నువ్వేమైనా సూసైడ్ చేసుకున్నావా?
చార్లీ చార్లీ నువ్వు మా పక్కనే ఉన్నావా?
గేమ్ ఆడదాం ఇప్పుడు. సీరియస్గా ఉండండి ఐదు నిమిషాలు.
దయ్యం చెప్పిద్దాం.
మరి ఎవరో భయపడకూడదు.
భయపడరు ఎవరు,
భయపడం.
ఓకే సరే తీయండి.
ఎవరో భయపడలేదు. చాలా బాధగా ఉంది నాకెందుకంటే
నో.
ఎలాగో ఎస్ఎంఏ అనుకున్నాను. ఓకే, ఇక్కడ ముగ్గేద్దాం మరి.
ఓకే
కాదు, కరెక్ట్గా నువ్వు ఎక్కడ పెట్టలే దీనిపైన.
ఓకే
చేసాను.
ఆయన ఛార్జింగ్ రావట్లేదు బ్రో ఇది.
ఇంట్లో చెప్పి వీడియో స్టార్ట్ చేసి
అమ్మయ్యా, స్కార్ఫ్ కూడా దువ్వే.
ఎవరు మాట
హాయ్ గైస్, అందరికీ welcome to my YouTube channel. మేమైతే ఎప్పటి నుంచో చార్లీ చార్లీ గేమ్ అయితే ఆడాలనుకుంటున్నాం, కానీ టైం కుదరక ఇప్పుడైతే మేము ఫైనల్లీ గేమ్ అయితే ఆడబోతున్నాం. ఇది రియల్ ఫేక్ అనేది మనకు తెలియదు. సో మేము ఏదోలా ట్రై చేద్దాం అనుకున్నాం. మా వాళ్ళకైతే ఈరోజు ఖాళీ దొరికింది. మీరు మాత్రం ఎవరు భయపడద్దు. ఓకే, సో ఇప్పుడు టైం అయితే చూసుకోండి, లెవెన్ ఫిఫ్టీ నైన్ అవుతుంది, ఇంకా వన్ మినిట్ అవుతుంది. మేమైతే పన్నెండు ఐదు ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తాం. ఓకే, ఇన్ కేసు మనలో ఎవరన్నా గేమ్ అయితే సగంలో ఆపేయకూడదు. చార్లీ వెళ్ళిపోమంటేనే వెళ్ళిపోవాలి, అసలు భయపడద్దు. ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఏం జరుగుతుందో చూద్దాం. లైట్ ఆఫ్. ఏం జరుగుతుందో చూద్దాం. లైట్ ఆర్పేద్దాం.
లైట్ ఆఫ్ చేద్దాం.
ఎప్పుడైతే బోల్డ్ ఆగలేదు.
అయ్యి బాబోయ్.
ఏమో ఊదుబత్తి ఏమో టక్కన వెలిగిస్తే ఇది వెలిగించలేక తర్వాత తర్వాత
సో గైస్, మేమైతే దీన్ని అయితే రెడీ చేస్తాం. టైం చూసుకోవచ్చు, పన్నెండు పది అవుతుంది. సో మనమైతే పిలుద్దాం ఇప్పుడు. ఓకే, మీరైతే చేతులు వదలకండి, ఎవరు భయపడకండి. ఓకే ఓకే అడిగానా?
అడిగి
Charlie Charlie are you here?
no one is there bro.
Charlie Charlie are you here? Charlie last time అడుగుతున్నాను, are you here?
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
నీకు రెస్పాన్స్ మా దగ్గర ఉన్నావు అడుగు.
Charlie Charlie మా దగ్గర ఉన్నావా నువ్వు?
కదులుతుంది.
మళ్ళీ ఎస్ అంట, ఇక్కడ ఉంది.
ఇది ఇంకొక ప్రశ్న అడుగు, హెల్ప్ కావాలని.
చార్లీ చార్లీ మా కోసం.
మా దగ్గర నుండి నీకేమైనా హెల్ప్?
చార్లీ చార్లీ మా నుండి నీకు ఏమైనా హెల్ప్ కావాలా?
ఇది నీకు రెస్పాన్స్ ఇచ్చింది ఏంటి?
ఊరేంటి
ఇంకో క్వశ్చన్ అడుగు.
అలా చేయలే.
చార్లీ చార్లీ నాతో మాట్లాడవా? నీతో మాట్లాడితే ఏమడుగు?
చార్లీ చార్లీ నాతో మాట్లాడవా? నో నో ఉంది.
చెయ్యి తొలకరబ్రో అంటే
నో నో ఉంది.
చెయ్యి తొలకరబ్రో అంటే చెయ్యి లేకుండా అంత
ఆపే.
చెయ్యి లేకుండా అంత
మరి అది ఎవడు పెడతాడా?
అది ఎట్టప్పుడు తీ, అంతేగాని ఒరే అన్నప్పుడు తీసేస్తాం, అన్నిసార్లు తీసేస్తాం.
సరే ఏమవుతుంది, లైట్ తీసుకో, ఇంకా సరిగ్గా వస్తుంది.
ఇదిగో మళ్ళీ
చార్లీ
చార్లీ చార్లీ మాలో ఎవరితోనో మాట్లాడాలనుకుంటున్నావా?
వచ్చింది సెవెన్.
నో.
ఇంకో క్వశ్చన్ అడుగుదాం.
మేము అడిగినట్లు సమాధానం చెప్తుంది.
చూడండి ఆ పక్క.
చార్లీ చార్లీ మేము ఈ గేమ్ క్లోజ్ చేయొచ్చా? మాట్లాడను అంటుంది, మళ్ళీ నో అంటుంది.
చార్లీ చార్లీ మా నుండి నీకు ఏమైనా హెల్ప్ కావాలా?
చార్లీ
ఎస్ అంట.
ఏం కావాలో అడుగుదాం. చార్లీ
మా నుండి నీకు ఏం హెల్ప్ కావాలి ఏమైనా చెప్తావా? రెస్పాండ్
చార్లీ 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 మా నుంచి నీకు ఎలాంటి హెల్ప్ కావాలి? దీన్ని మళ్ళీ మనం
కదుపుదాం.
ఓకే. చార్లీ చార్లీ నిన్ను ఎవరన్నా హత్య చేశారా?
రెస్పాన్స్ లేదు.
నువ్వు నువ్వు అడుగు.
రెస్పాండ్ అవ్వకుండా
చార్లీ చార్లీ నిన్ను ఎవరన్నా చంపారా? చార్లీ చార్లీ నిన్ను ఎవరన్నా చంపారా?
సు సూసైడ్
చార్లీ చార్లీ నువ్వేమైనా సూసైడ్ చేసుకున్నావా?
ఎందుకు అడుగు? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అవ్వ అవ్వ
చార్లీ చార్లీ నువ్వు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకున్నావా, లవ్ ప్రాబ్లమ్స్ వల్ల? లవ్ అయితే ఎస్ చెప్పు.
ఫ్యా లవ్ అంట.
లవ్.
భలే ఉంది గేమ్. లాస్ట్లో భయం.
చార్లీ చార్లీ మేమైనా నీకు హెల్ప్ చేయగలమా? ఏమైనా హెల్ప్ చేయాల్సింది ఉందా? ఎస్. చార్లీ చార్లీ నువ్వు మా పక్కనే ఉన్నావా? రే నాకు భయం వేస్తుందిరా.
నేను వెళ్ళిపోతాను.
వద్దొద్దు, వెళ్ళకూడదు అసలు. మనం అసలు చేతులు వదలకూడదు ఇక్కడి నుంచి. వెళ్ళ అది చార్లీ వెళ్ళమనే దాకా వెళ్ళకూడదు, అస్సలు వెళ్ళకూడదు. చార్లీ చార్లీ నువ్వు ఎక్కడ ఉన్నానని చెప్తున్నావు కదా, నీకేమన్నా ఎటువంటి అయినా హెల్ప్ చేయాలా? చార్లీ చార్లీ నువ్వే ఎవరి మీదన్నా పగ తీర్చుకోవాలనుకుంటున్నావా? మా నలుగురిలో ఎవరైనా ఉన్నారా? మా నలుగురిలో ఎవరు? చార్లీ చార్లీ నువ్వు పగ తీర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు మాలో ఎవరైనా ఉన్నారా?
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుదాం. Charlie Charlie భయం వేస్తుంది అడగాలంటే.
పర్లేదు, అడుగు అడుగు. రెండు ధైర్యం చేసుకున్నాడు.
పెన్సిల్ పట్టుకుంది. చార్లీ చార్లీ మేము నీకు హెల్ప్ చేయమా నీ రివెంజ్కి? చార్లీ చార్లీ నువ్వు అమ్మాయివా? అమ్మాయి
అడుగు. చార్లీ చార్లీ సూసైడ్ చేసుకున్నా అన్నావు కదా, మీ బాయ్ ఫ్రెండ్ వాళ్ళు చనిపోయావా లేదా నీకు నువ్వుగా చనిపోయావా?
అవును మా.
సూసైడ్ తన తనే ఏంట్రా
ఏమడు
అది ఫ్యామిలీ గురించి ఆలోచించలేదు. ఫ్యామిలీ గురించి
చార్లీ చార్లీ నీకు నువ్వుగా సూసైడ్ చేసుకున్నా అంటున్నావు కదా, మీ ఫ్యామిలీ గురించి ఏం ఆలోచించలేదా? ఆలోచించాను.
నువ్వా? నాకు భయం, గేమ్ ఆపేద్దాం ఇక్కడ.
మధ్యలో ఆపకూడదు. నువ్వు లాగలరా దాన్ని అప్పుడు మధ్యలో ఆపకూడదు.
మధ్యలో ఆపకూడదంట. లాస్ట్ క్వశ్చన్ అడిగేద్దాం. ఇంకోటి అడుగు.
నా వల్ల కదా, నువ్వే అడుగు.
అడగరా, నాకేం రెస్పాండ్ అవ్వట్లేదు కదా.
ఏ వద్దురా నాకు భయంగా ఉంది. పర్లేదు అడుగు ఈసారి ఒకసారి అడుగు లాస్ట్.
సరే లాస్ట్ క్వశ్చన్ ఇంక ఎండ్ చేయొచ్చు. చార్లీ చార్లీ సూసైడ్ చేసుకున్నావని చెప్తున్నావు, నీ ఫ్యామిలీ గురించి కానీ మీ లవర్ గురించి కానీ నువ్వేం ఆలోచించలేదా? ఆ మాత్రం ఇంగితం లేదా నీకు? నువ్వేమైనా సైకోదానివా ఏంటి?
ఎందుకురా ఇప్పుడు దానికి అలాంటి క్వశ్చన్ వేస్తున్నావు? దానికి మండింది అనుకో మళ్ళీ అందరితో ఆట ఆడుకుంటుంది.
మరి ఇంకేమనగా మరి అది చెప్పాలి కదా.
అది చెప్తారా సమాధానం? అదిగో ఎందుకురా దానికి మండి క్వశ్చన్ అని అడుగుతా?
మరి నేను ఏం చేయమంటా? నేను చెప్తాను లేదు బొక్కలాగా. ఇంకో రెండు క్వశ్చన్లు అడుగుతాను నేను ఇప్పుడు. చార్లీ చార్లీ రెస్పాన్స్ అవుతుందా?
అవును చెప్పు. అయితే అడుగు అడుగు.
అడుగుతాను రా ఇప్పుడు. అది సైకో అని అడుగుతాను రా ఇప్పుడు. చార్లీ చార్లీ నువ్వేమైనా సైకో దానివా?
నా భయం వెళ్ళిపోతున్నా,
నేను ఏదో సరదాగా రా, నాకు తెలియదు నిజంగా.
నా భయం వేస్తుంది, వెళ్ళిపోతాను.
చేతులు వదలొద్దు, ఫస్ట్ గేమ్ ఎండ్ చేసేద్దాం ఇంకా.
ఆ.